ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ஒருத்து மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒலித்து வளர தனிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழை பெத்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்து ఏలో రెంబావాయ్. భగవద్ భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస శ్రీమతే రామానుజాయ నమః. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా ఇరవై ఐదవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ముందు పాసురంలో పూర్తిగా పరమాత్మకు ఇరవై నాలుగవ పాసురంలో మంగళాశాసనములు పాడి ముందుగా వామన రామావతాలను స్తుతించి తర్వాత వీరి యొక్క వ్రతానికి ఆవశ్యకమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలను స్తుతించిండు. ఈ వేటి పా ఈనాటి పాసురంలో పూర్తిగా శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మ రహస్యము, అవతార రహస్యాన్ని, అవతార యొక్క ప్రయోజనం కంసుని చంపడం అనేటువంటి విషయాలను అమ్మ మనకు ఈ పాసురంలో చెప్తుంది. ఈ పాసురంలో పరమాత్మ యొక్క విభూతి, విభవావతారము, అర్చావతారం యొక్క స్వరూపాన్ని శ్రీకృష్ణుడుగా పాపం అజాయమానో బహుదా విజాయతే, జన్మ లేనటువంటి వాడు మన కోసము సృష్టించేటువంటి వాడు సృష్టించబడి జన్మను తీసుకొని ఏ రకంగా ఇబ్బందులు పడ్డాడు అని చెప్పి కృష్ణావతారం యొక్క అవతారికను ఎలా జరిగిందో అమ్మ దీంట్లో వివరిస్తుంది. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక ఆమెకు ఈయన పుట్టాడట. ఓరిరవెల్, అదే ఒక రాత్రిలోనే మళ్ళీ ఒరుత్తి మగనాయ్ ఒలిత్తు వలర, ఒక రాత్రిలోనే ఇంకొక ఆమె దగ్గరికి వెళ్ళి దాక్కొని పెరిగినాడట. ఏమయ్యా తెలుసు కదా అందరికీ ఆయన ఎవరికి పుట్టిండు, ఎవరి దగ్గర పెరిగిండు, అట్లా అనకుండా ఉరుత్తి మగనాయ్ ఒక ఆమెకు జన్మించిండు, ఒక ఆమె దగ్గర దాక్కొని పెరిగిండు అని చెప్పి ఈ పాసురంలో చెప్తున్నారు. ఎందుకు ఒక ఆమెకు అని ఎందుకు దేవకి వసుదేవులకే పుట్టిండని ఎందుకు చెప్పలేదు, దేవకీ దేవి పేరును ఉచ్చరించట్లేదంటే దీంట్లో రెండు రకాల పరమార్థాలు. మనము పెద్దవారిని ఉచ్చరించేటప్పుడు వారిని పేర్లు పెట్టి పిలవద్దు, అదొక సంప్రదాయం. అదిగాక ఈ గోపికలకు అమ్మవారికి కృష్ణుని మీద ఎంత ప్రేమ అంటే, మేమేదో పాట పాడుకుంటున్నాం పాసురం రూపంలో, ఫలానా కృష్ణుడు దేవకీ దేవికి పుట్టి యశోదా దగ్గరికి చేరిండు అని చెప్తే, అసలే కృష్ణుడు పుట్టినప్పటి నుంచి ఆయనకి ఆయన మీద ఎవరో ఒకరు దాడి చేయడమే ఆయన పుట్టినప్పటి నుంచి. మరి అలా పేరు పెట్టి అడ్రస్ చెప్పి మావాడు పుట్టాడు అక్కడ పెరిగాడు అంటే పాపం మళ్ళీ ఆయనకెంత హానియో, మనం పోయి పోయి మనం పాడి ఆయనకు హాని కలిగించడం ఏంటి అని ప్రేమతోని వీళ్ళు పాడేదా అమ్మ పాడేదా ద్వాపరయుగం అయిపోయిన తర్వాత కలియుగంలో, కానీ ఎప్పుడో అయిపోయింది అవతారం, కానీ ఇంకా ఆ అవతారంలో ఉండి కృష్ణుణ్ణే అమ్మ అనుభవిస్తున్నట్టు ఇప్పుడు మళ్ళీ కృష్ణుణ్ణి ఎక్కడ వచ్చి కంసుడు హాని చేస్తాడేమో అని చెప్పి ఆ అమ్మ ఓ పేరు పెట్టి పిలవకుండా ఒక ఆయన ఉన్నాడు మహానుభావుడు, ఒక ఆమెకు పుట్టి ఒక ఆమె దగ్గర దాక్కుని పెరుగుతున్నాడు అని చెప్తున్నాడు. అని చెప్పిన తర్వాత ఎక్కడ పుట్టి దేవకి వసుదేవులకు కారాగారంలో కంసుని రాజ్యంలో మధురలో జన్మించినటువంటి కృష్ణ పరమాత్మ ఎలా పుట్టాడండి? పుట్టిన వెంటనే శంకుచక్రాలతోనే పుట్టాడు. రామావతారంలోనైనా రా సామాన్య మానవుళ్లాగా జన్మించాడు. పోనీ లక్ష్మీ నృసింహ అవతారంలో నృసింహ అవతారంలో స్వామి వెంటనే స్తంభం బలగొట్టానే పలగొట్టగానే అక్కడి నుంచి ఉద్భవించాడు. కానీ కృష్ణావతారంలో గర్భ అవస్థ అంటే లోపట గర్భాశయంలో శయనించి మామూలుగా మనము ఈ మనుష్యులము జన్మించేటువంటి అవసరం ఉన్నటువంటి మనం పడే అవస్థ ముందు ఆయన జన్మ తీసుకోవడంతోనే పడ్డాడు. పుట్టినప్పుడు శంకుచక్రాలతో పుట్టగానే వెంటనే దేవకీదేవి, నాయనా నువ్వు శంకుచక్రాలతో పుట్టినవాడు అంటే శ్రీ మహావిష్ణువు, నువ్వు శ్రీమన్నారాయణ అని తెలిస్తే ఈ లోకం నీకెంత కీడు తలపెడుతుందో, అసురావేశాలు కలిగినటువంటి వారు మంచివారు కాదు అని చెప్పి ప్రేమతోని, ఈయననే పరమాత్మ కదా, ఈయనకెవరు కీడు తలపెడతారు కానీ ఆమె ప్రేమతోని అనగానే వెంటనే శంకుచక్రాలను ఉపసంహరించిండ్రు. ఏమండి, రామావతారంలోనే రాముడు మామ శ్రీరామచంద్ర స్వామి మాత్రమే పితృవాక్య పరిపాలకుడు అంటారు. కానీ మా కృష్ణయ్య రాముడు అంటే పెద్ద పెరిగిన తర్వాత జ్ఞానం వచ్చిన తర్వాత తండ్రి చెప్పిన మాటను జవదాటలేదేమో కానీ మా కృష్ణయ్య పుట్టిన వెంటనే నాయనా నీ శంకుచక్రాలను తీసేయంటే వెంటనే తీసేయాడు. అంటే మీరు ఎంతసేపు రాముణ్ణి మాత్రమే పితృ పరిపాలనగా చెప్తారు కానీ మా కృష్ణయ్యో ఆయన కూడా అంతే అండి. మాతృ పితృ ఎవరైతే ఆ తల్లిదండ్రుల మాటలు వినేవాడే, జవదాటేవాడు కాదు అని చెప్పి ఆ కృష్ణుని యొక్క గుణాన్ని లోపల మనసులో మెచ్చుకుంటూ పాడుతుంది. పుట్టి ఆయన ఆమెకు ఆమె చెప్పినట్టు విన్న తర్వాత వెంటనే ఒకటే రాత్రి పోనీ పుట్టిన తర్వాత కనీసం మా మనలాంటి ఎన్నో పాపాలు చేసిన మానవ జన్మ వస్తే మనం పుడితే ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ అని, పుట్టి వెంట్రుకలని ఇంకేదో పెద్దగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారే. మరి పాపం పుట్టినరోజు రాత్రే కన్న తల్లి నుంచి విడిచి దూరంగా పోయి ఎక్కడో మళ్ళీ పెరిగే తమ్మి యశోదమ్మ దగ్గరికి చేరాడు కదా. అయ్యో పాపం ఎంత కష్టం వచ్చింది పరమాత్మ, కనీసం పుట్టినటువంటి సుఖాన్నైనా అనుభవించలేదే అని చెప్పి బాధపడుతున్నారు. బాధపడి యశోదా దగ్గరికి పోయిండు. యశోదా దగ్గర కూడా దాక్కొని పెరిగిండటండి. మనము పూర్వపాశ్రాల్లో చెప్పుకున్నాం, యశోద యశోదాదేవి వాత్సల్యము ఆయనకు పరమా ఆమెకు పరమాత్మ ఎలా కట్టుబడి ఉన్నాడో, అన్ని లోకాలను ఏలేటువంటి పరమాత్మ యశోదాదేవి చేత మాతృ యొక్క ప్రేమకు కట్టుబడి ఉన్నాడు. అది మనం ఇంతకు ముందుకు పాశ్రాల్లో నేర్చుకున్నాం. కానీ అక్కడ యశోదమ్మ వారి దగ్గర కూడా దాక్కొని పెరిగాడట. దాక్కొని పెరగడంలో ఉద్దేశం ఏంటంటే, పరమాత్మ పుట్టిన తర్వాత కంసుడు ఎప్పుడూ పరమాత్మ మీద దాడి చేసి దండించాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నాడు. ఉన్నప్పుడు ఆయన దాక్కొని పెరగడానికి కారణం ఏంటంటే, చూశాడు వీడు మారుతాడేమో, వాడికి కంటపడకుండా ఉందాం, వాడి ఉద్దేశము సరే నా దగ్గరికి వచ్చినప్పుడు చూద్దాంలే ఆ కృష్ణుడు పుట్టాడని నారదుల ద్వారా అయ్యో నిన్ను చంపేటువంటి నీ మేనల్లుడు ఫలానా వ్రే పుట్టి చెరసాల్లో పుట్టి వ్రేపల్లలో పెరుగుతున్నాడని అందరికీ చెప్తే కంసుడు మామూలుగా అయితే ఏం చేయాలండి, సర్లే అతనా చిన్న పిల్లవాడు, నేనా నాకు ఇంత శక్తి ఉంది, సరే వచ్చినప్పుడు చూద్దాం ఇప్పుడు ఎందుకు అని అనుకున్నాడా? లేదు, అనుకోకుండా పరమాత్మను వెంటాడి ఆయనకు హాని తలపట్టాలని చూసిండు. అయినా కూడా ఆయన దాక్కున్నాడు, యశోదాదేవి దగ్గర దాక్కున్నాడు. తరిక్కిలానాగితాం తీంగునినైందా, ఎప్పుడు ఈయనకు హాని తలపట్టాలి అనేటువంటి ఒక చెడ్డ భావనతోని ఉన్నటువంటి కంసుణ్ణి వాని అభిప్రాయం ఏంటంటే ఎప్పుడు పరమాత్మను ఏ రకంగానైనా హాని తలపెడదామని చెప్పి అతని కరుత్తై పిలైపిత్తు, అతని యొక్క అభిప్రాయాన్ని తలకిందులు చేస్తూ కంజన్వయత్తిల్ వాని యొక్క గర్భంలో, అంటే వీడు పరమాత్మకు హాని తలపెట్టాలని చూస్తే ఆ వాడి యొక్క అభిప్రాయాన్ని తలకిందులు చేస్తూ వాడికే హాని తలపెట్టి వాని కడుపులో చిచ్చు పెట్టినటువంటి ఓ నెడుమాలే ఆశ్రిత వత్సలుడా అని చెప్పి అమ్మ పొగుడుతుంది. అంటే ఇంతకుముందుకు పోయిన పాసురాల్లో అన్నిట్లల్లో కృష్ణుడి మీద వత్సాసురుడు, కపిత్తాసురుడు, శకటాసురుడు, పూతన వీరందరి దాడి చెప్పింది. వారందరూ నిమిత్తమాత్రులే. అసలైన అహంకారం కంసుడు. దీంట్లో అసలైన అహంకారాన్ని ప్రస్తావిస్తుంది. వాడు ఎంతసేపు నారదుడు వీడు మంచి మంచి జ్ఞానాదులు జ్ఞానులు చెప్పినటువంటి ఓహో అక్కడ జన్మి రేపల్లెలో పెరుగుతున్నాడని చెప్తే వీడు పరమాత్మకు లొంగుదామన్న ఉద్దేశం కాదు కదండి. వీడు అసరా ఇది జననం కదా, ఎప్పుడు పరమాత్మకు హాని చేద్దామని చెప్పి అభిప్రాయంతోనే ఉండి ఎప్పుడు ఏదో కీడు తలపెట్టాలని ఉంటే వీడి యొక్క అభిప్రాయాన్ని తలకిందులు చేసిండు. అయితే ఇవన్నీ కాదని చెప్పి కంసుడు వర్తమానం పంపించిండు. వర్తమానం పంపించి, ఏ కృష్ణ, ఇక్కడ మన దగ్గర ఏదో జరుగుతుంది ఫంక్షను, దానికోసం నువ్వు రావాలి అని చెప్పి, అంటే ఇతన్ని చంపే ఉద్దేశంతో ఏదో ఫంక్షను రాజ్యంలో ఏదో ప్రోగ్రాం జరుగుతుంటే దాన్ని వీక్షించడం కోసం రమ్మన్నాడు. వీడికి అంత ధైర్యం లేదు, డైరెక్ట్గా వచ్చి పోరాడేంత ధైర్యం లేదు. రమ్మన్ వాడు ఉద్దేశం ఏంటి, రమ్మని ఈ మిసలోనే ఈయనను మట్టు పెడితే మట్టు పెట్టి మీది నుంచి ముసలి కన్నారు కారొచ్చు కార్చొచ్చు. అయ్యో నేను నా మేనల్లుడే, కానీ వాడి కర్మవశాన నేనేదో రమ్మంటే వాళ్ళతోని వీళ్ళతోని యుద్ధం చేసి ఆ మల్ల యుద్ధులతోని అనవసరంగా ప్రాణాలు కోల్పోయిండు అని చెప్పి సానుభూతి తెచ్చుకుందామని వాడి అభిప్రాయం. వాడి అభిప్రాయాన్ని తలకిందులు చేస్తూ ఈయనేం చేశాడు, మన కపట కృష్ణుడు వెళ్ళాడు. వెళ్ళి ముందు మల్ల యుద్ధులను తర్వాత ఏనుగులను వీటన్నిటినీ మర్దించుకుంటూ అన్ని ఆటంకాలను తొలగించుకుంటూ వెళ్ళి కృష్ణుణ్ణే చంపి కంసుణ్ణే చంపి చూసారా. అంటే నేనేదో చేద్దామని చూస్తే అనవసరంగా నా చేతిలోనే మేనమామ చనిపోయాడే అని ఈయన ముసలి కన్నీరు కార్చాలట. అనవసరంగా వీడు నన్ను గోక్కొని మంచిగా ఉండకుండా నన్ను ఎక్కడో రేపల్లెలో నేను హాయిగా ఆవులతోనే ఆడుకుంటూ ఉంటే నన్ను పిలిచి కా చావు కోరు తెచ్చుకున్నాడే అని చెప్పి ముసలి కన్నీరు గార్దామని వీని అభిప్రాయాన్ని తలకిందులు చేసినటువంటి నెడుమాలే ఓ ఆశ్రిత వత్సలుడా. ఆశ్రిత వత్సలుడా అంటే ఎవరైతే అతన్ని ఆశ్రయిస్తారో దానికో వారిని ఆశ్రయించిన వారి కోసం వాత్సల్యంతో. ఇప్పుడు చూడండి, ఆ రామావతారంలో ఒక దశరథుడు మాత్రమే తపస్సు చేస్తే దశర నలుగురు పుట్టారండి. కానీ కృష్ణావతారంలో నలుగురు తపస్సు చేశారండి. ఇటు యశోదా నందగోపుడు, అటు దేవకి వసుదేవులు, అటు నలుగురు తపస్సు చేస్తే వారి కోరిక తీర్చడం కోసం వాత్సల్యంతో కృష్ణ పరమాత్మ ఈ జననం ఎత్తి ఎన్ని కష్టాలు పడ్డాడండి. పుట్టినప్పటి నుంచి కష్టాలే.
మొదటి పాసనంలో చెప్పుకున్నారు కదా, పాపం ఆయన బర్త్డే ఫంక్షన్ కూడా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, వన్ ఇయర్ బర్త్డే లేదు, ఏది లేదు. అంత బాధపడ్డాడు కదా, వారి కోసం వాత్సల్యంతో జన్మను స్వీకరించిండు. అదేనా అండి వామనావతారం చూస్తే ఎంత వాత్సల్యం అండి, అందరికీ దానం చేసే. ఈ పాసురంలో తిరుత్తక్క సెల్వము అంటే మనం ముందు చెప్పుకుంటాం, అమ్మవారు లక్ష్మి, లక్ష్మీ అమ్మవారిని మనం ఆశ్రయిస్తాం సంపద కోసం, ఆ అమ్మవారే పరమాత్మను ఆశ్రయిస్తుంది. అటువంటి పరమాత్మ అంటే ఐశ్వర్యానికే ఐశ్వర్యం ఉన్నట్టు పరమాత్మ పోయి భిక్షపాత్ర పట్టుకొని బలిదే బలి మన ఇతని దగ్గరికి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు కదండి. అంటే ఎంత వాత్సల్యం మన మీద ప్రేమ ఉంటే అంత దిగజారిపోయి జన్మను స్వీకరించుండు వామన అవతారం. కాబట్టి ఆశ్రిత వత్సలుడా అని చెప్పి అతన్ని లేపుతున్నారు. లేపిన తర్వాత లేపి వచ్చిన తర్వాత కృష్ణుడు సింహాసనం మీద కూర్చోబెట్టిన తర్వాత ముందుగా మంగళశాసనం చేసి తర్వాత నీ జన్మ ఎంత మా కోసం ఎంత కష్టపడి నువ్వు జన్మను స్వీకరించినావయ్యా, ఒక ఆమె దగ్గర పుట్టి రాత్రిపూటనే ఇంకొక ఆమె దగ్గరికి పోయి అని చెప్పి అని పిలి అన్న తర్వాత సరే కానీ పాపం వీళ్ళు నా మీద ప్రేమతోని నా యొక్క అవతార రహస్యాన్ని తలుచుకొని బాధపడుతున్నారు అని చెప్పిన తర్వాత సరే ఎందుకు వచ్చిందమ్మ, ఇప్పుడు ఏంటిది మీ ఉద్దేశం, ఫైనల్ ఉద్దేశం ఏంటి? సరే పాపం మీరు వచ్చారు, అసలైతే మీరు అంత రాత్రిపూట మంచులో తల మీద మంచు పడుతుంటే నా కోసం శ్రమ కోసం శ్రమపడి నా కోసం వచ్చిండ్రు, అది నా దోషం. నేను మిమ్ మీకోసం పుట్టినప్పుడు మీ జన్మను స్వీకరించిన మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిన పరిస్థితి నాది, కానీ నన్ను వెతుక్కుంటూ ఇంత కష్టపడ్డారే, ఏం చేద్దాము అంటే లేదండి మేము వచ్చింది ఉన్నాయి అరతిత్తు వందోం పరై తెరదియాగిల్ అంటే మరి పోయిన పాసనంలో పర అనే వాద్యం ఇవ్వమంటున్నారు, మళ్ళీ మీద నుంచేమో నిన్ను చూడ్డానికే వచ్చాము అని అంటున్నారు. అంటే ఇప్పుడు కూడా అది ఇస్తే ఇయ్యు, ఇయ్యకుంటే లేదు, మాకేం సంబంధం లేదు, అది మా పెద్దవారి వారు పెద్దవారు నిన్ను మమ్మల్ని కలవకుండా వేరు చేశారు. అనుకోకుండా నీ యొక్క కటాక్షం వల్ల కరువు వచ్చి కాత్యాయని వ్రతం చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ నిన్ను చేరి ఆ వ్రతాన్ని చేయమన్నారు. వారి కోసమని ఈ పర అనే వాద్యం కానీ మాకైతే అది ఇస్తే ఇవ్వు లేకుంటే లేదు, కానీ ఓ నెడుమాలే ఓ ఆశ్రిత వత్సలుడా నిన్ను సేవించడానికి మాత్రమే వచ్చామని చెప్పి చెబుతున్నారు. చెప్పిన తర్వాత పరమాత్మ యొక్క కీర్తిని, అదే తిరుత్తక్క సెల్వము, లక్ష్మీదేవికే లక్ష్మి అయినటువంటి ఓ పరమాత్మ అంటే నీ ఐశ్వర్య సంపన్నం కలిగినటువంటి వాడ సేవకము మ్యాంపాడి నీ యొక్క కీర్తిని పాడి మేము పా నీ యొక్క కీర్తి నీ యొక్క నామాన్ని పాడడం వల్ల వరుత్తమం తీరింది. మా యొక్క వరత శ్రమ మా యొక్క శ్రమ పూర్తిగా తీరి మగిలిందు, మేము పూర్తిగా ఆనందించిన వారమవుతాము అని చెప్పి పరమాత్మను అంటున్నారు. నువ్వు ఇస్తే ఇయ్యి, ఇయ్యకుంటే ఇయ్యు, పరా అనే వాద్యం అది మాకు సంబంధం కాదు, అది లౌకికమైన విషయం. పూర్తిగా నిన్ను ఆశ్రయించడానికే వచ్చాము. కానీ నిన్ను చూడగానే ఒక్కసారే మనం చాలా రోజుల తర్వాత మనం మనకు కావలసిన వారిని చూసామండి. చూసిన తర్వాత వాళ్ళు ఎక్కడో అమెరికానో ఎక్కడో దేశానికి వెళ్ళారు, పది సంవత్సరాల తర్వాత వచ్చారు. అయ్యో అక్కడ ఎన్ని ఇబ్బందులు పడ్డావో ఏంటో పరిస్థితో, అయిన వాళ్ళు లేరు అని చెప్పి ప్రేమతోనే ఆయన కనబడగానే ఎక్కడని పుట్టావు, ఎక్కడికని వచ్చావు, ఎంత దాక్కున్నావు, నువ్వు దాక్కోవాల్సిన అవసరం ఏముంది అంటే నీకు వాత్సల్యం, వాడు కనీసం మారుతాడేమో, ఇవాళ కాకుండా రేపు మారతాడేమో అని దాక్కొని వాడికి భయపడి కాదు, వాడి మీద ప్రేమతోని దాక్కున్నావు, ఎంత కష్టమయ్యా నీ జన్మకు అని చెప్పి మంగళాశాసనం పాడిండు. పాడిన తర్వాత దీంట్లో ఇంకా రహస్యం ఏంటంటే మనము మాతా మంత్రము అని ఇంతకుముందు పాసురాల్లో చెప్పుకున్నాం. దీంట్లో రెండు మంత్రాలండి, ఇద్దరు అమ్మవార్లని చెప్పారు. ఒకరు దేవకీదేవి, ఒకరు యశోదాదేవి. దేవకీదేవి అంటే సాక్షాత్తు అష్టాక్షర మం అష్టాక్షరి మంత్రం, మన జన్మను తరింపచేసేటువంటి అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ అనేటువంటిది దేవకి. మరి యశోదాదేవి ఏమో ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవ. ఇవి రెండు మంత్రద్వయాలు చాలా మంత్రరాజాలు. ఇటువంటి మంత్రరూపకంగా ఉన్నటువంటి అమ్మవార్లను ఆశ్రయించినటువంటి వాడ. అందుకే కదండి అష్టాక్షరి అమ్మవారిని ఆ మంత్రాన్ని ఆ తీసుకున్న వెంటనే ఆ చెరస ఆ వారికి ఉన్నటువంటి గొలుసులు తెగిపోయినాయి. నిండు రాత్రి అండి, అది ఎటువంటి నిండు రాత్రిలో పుట్టాడు పరమాత్మ, మంచి అర్ధరాత్రి పుట్టాడు. ఆ అర్ధరాత్రి చీకటిలో వెలుగు ఉదయించింది. అంటే అష్టాక్షరి మంత్రం యొక్క ప్రభావం అదే కదండి. ఆ రకంగా అష్టాక్షరి ఇటు ద్వాదశాక్షరి మంత్రాలని అమ్మ అంతర్లీనంగా చెప్తూ వారిని ఆశ్రయించి ఆ మంత్రములను ఆశ్రయించినటువంటి పరమాత్మ మేము ఈ మంత్రములను ఆశ్రయిస్తే మాకు కూడా జన్మ సాఫల్యమవుతుందని చెప్పి కృష్ణ పరమాత్మ యొక్క ప్రేమ ఇంకా పరమ ఉత్కృష్ట దశకు చేరి నీ యొక్క కీర్తిని ఆ నామాన్ని పాడుకుంటే చాలు మా జన్మము ధన్యమై మా శ్రమంతా మర్చిపోయి ఆనందిస్తామని చెప్పి ఈ పాసురాన్ని ముగిస్తున్నారు. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.